Hi friends, welcome to I V L Academy. ఈరోజు బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ వీడియోలో రెండవ రోజు టాపిక్ ఏంటంటే టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్. మొదటిది ఏంటంటే నౌన్స్. అంటే గత క్లాస్లో చెప్పుకున్నాం డే వన్ క్లాస్లో. ఈరోజు టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్. ముందుగా మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనే ఉద్దేశం ఉంటే nouns, pronouns, verb, adjective, adverbs, preposition ఇవన్నీ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. ఈరోజు టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ విత్ ఎగ్జాంపుల్తో చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్. ఇవి ఎన్ని రకాలంటే మొత్తంగా పది రకాలు. పది రకాల ప్రొనౌన్స్ని విత్ ఎగ్జాంపుల్స్తో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా పర్సనల్ ప్రొనౌన్స్. ఈ పర్సనల్ ప్రొనౌన్స్ అనేవి రెండు రకాలు. ఒకటి సబ్జెక్టివ్, రెండు ఆబ్జెక్టివ్. సబ్జెక్టివ్ అంటే చూడండి ఇక్కడ ముందుగా ఐ, అలాగే you, he, she, it, we, they ఇవన్నీ కూడా సబ్జెక్టివ్ ప్రొనౌన్స్. వాటికి ఎగ్జాంపుల్ ఏంటంటే I am going to the store అంటే నేను స్టోర్కి వెళ్తున్నాను. ఇక్కడ ఐ అనేది సబ్జెక్టివ్ ప్రొనౌన్. అలాగే you are my friend, ఇక్కడ యు అనేది subjective pronoun. He is a doctor, అతను ఒక వైద్యులు. చూడండి, ఇక్కడ నేను అనేది సబ్జెక్టివ్ ప్రొనౌన్, మీరు అంటుంటారు సాధారణంగా ఇంగ్లీష్లో, తెలుగులో అయితే నీవు అని కూడా అనొచ్చు. అలాగే హీ అంటే అతను, అతను అనేది ఇక్కడ సబ్జెక్టివ్ ప్రొనౌన్, అంటే సబ్జెక్ట్ ప్లేస్లో ఉంటుంది, వెరీ సింపుల్గా చెప్పాలంటే. అలాగే షీ అంటే ఆమె, she is a teacher, ఇక్కడ ఆమె అనేది ఒక సబ్జెక్టివ్ ప్రొనౌన్. అలాగే it is a book, అది అది ఒక పుస్తకం. ఇందులో అది, ఇక్కడ ఆమె, ఇవన్నీ కూడా సబ్జెక్టివ్ ప్రొనౌన్స్. అలాగే we are a team, చూడండి we are a team అంటే మేము ఒక బృందం. ఇక్కడ వి అంటే మేము. చూడండి, ఇవన్నీ కూడా subjective pronouns. They are coming over అంటే వారు వస్తున్నారు. చూడండి, ఇక్కడ వారు అనేది కూడా సబ్జెక్టివ్ ప్రొనౌన్. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ గుర్తుపెట్టుకోవాలి. పర్సనల్ ప్రొనౌన్స్ రెండు రకాలు, ఒకటి సబ్జెక్టివ్ ప్రొనౌన్స్, రెండు ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్.
కాబట్టి ఇవి చాలా డీటెయిల్గా గుర్తుపెట్టుకోవాలి. ఇవి గుర్తుపెట్టుకుంటే మనం న్యూస్ పేపర్లో వీడియో చేసుకునేటప్పుడు వీటిని అనలైజ్ చేయొచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే పర్సనల్ ప్రొనౌన్స్లో రెండవది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్. ఇంతకుముందు సబ్జెక్టివ్ ప్రొనౌన్ చెప్పుకున్నాం, చాలా ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకోండి. Me, my friend gave it to me అంటే నా స్నేహితుడు అది నాకు ఇచ్చాడు. ఇక్కడ చూడండి, మీ అంటే నాకు అనే అర్థం వస్తుంది. టు మీ నాకు ఇచ్చాడు. ఇక్కడ ఇట్ అంటే అది. ఇక్కడ మీ అనేది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్, అంటే ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉంటుంది. సబ్జెక్ట్ ప్లేస్లో ఉంటే అది సబ్జెక్టివ్ ప్రొనౌన్, ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉంటే అది ఆబ్జెక్ట్ ప్రొనౌన్. మీకు సెంటెన్స్ స్ట్రక్చర్ తెలిసే ఉంటుంది సాధారణంగా, subject plus verb plus object. ఇది ఒక సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్. సబ్జెక్ట్ అనేది ముందుంటుంది, ఆబ్జెక్ట్ అనేది చివర ఉంటుంది. ఇక్కడ నాకు అనేది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. అలాగే యు, ఇంతకుముందు చెప్పుకున్నాం, సబ్జెక్టివ్ ప్రొనౌన్లో కూడా చెప్పుకున్నాం, చాలా important. I gave it to you, అది మీకు ఇచ్చాను. ఆబ్జెక్టివ్ ప్లేస్లో ఉంటే అది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్, సబ్జెక్టివ్ ప్లేస్లో ఉంటే అది సబ్జెక్టివ్ ప్రొనౌన్. చూడండి ఇక్కడ యు అనేది సబ్జెక్టివ్ ప్రొనౌన్గా యాక్ట్ చేస్తుంది, అలాగే ఆబ్జెక్టివ్ ప్రొనౌన్గా కూడా యాక్ట్ చేస్తుంది. మీకు ఇచ్చాను, I gave it to you అంటే మీకు. చూడండి, ఇంతకు ముందు మనం సబ్జెక్టివ్ ప్రొనౌన్ చెప్పుకున్నప్పుడు you are my friend అంటే మీరు నా స్నేహితులు. ఇది రెండు రకాలుగా యాక్ట్ చేస్తుంది, సబ్జెక్టివ్ మరియు ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్గా. అలాగే హిమ్, చూడండి, I gave it to him, నేను అతనికి ఇచ్చాను. చూడండి అతనికి, ఇక్కడ హిమ్ అనేది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. ఈ పర్సనల్ ప్రొనౌన్స్ అనేవి చాలా డీటెయిల్గా తెలిసి ఉండాలి. చాలామంది ఇవన్నీ తెలియకుండానే ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ హర్ అంటే ఇది కూడా objective pronoun. I gave it to her, ఆమెకు ఇచ్చాను. ఇది ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉంది కాబట్టి ఇక్కడ ఆమెకు ఇచ్చాను. అలాగే ఇట్ ఇంతకుముందు చెప్పాం, ఇది సబ్జెక్టివ్ ప్రొనౌన్గా యాక్ట్ చేసింది, అలాగే ఇక్కడ ఆబ్జెక్టివ్ ప్రొనౌన్గా యాక్ట్ చేస్తుంది. It is my book, అది నా పుస్తకం అన్నప్పుడు ఇది subjective pronoun. I threw the ball to it అంటే నేను ఆ బాల్ని దానికి విసిరాను. ఇక్కడ ఇట్ అంటే దానికి.
సాధారణంగా ఇట్ అంటే అది అని వస్తుంది సబ్జెక్ట్ ప్లేస్లో ఉంటే, కానీ ఇక్కడ ఆబ్జెక్ట్ ప్లేస్లో ఉంది కాబట్టి. అలాగే అస్ అంటే చూడండి, they invited us to the party. ఇక్కడ అస్ అని ఉంది, మమ్మల్ని. చూడండి మమ్మల్ని ఇక్కడ ఆబ్జెక్టివ్ ప్లేస్లో ఉంది కాబట్టి ఇది ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. వారు మమ్మల్ని పార్టీకి ఆహ్వానించారు. ఇక్కడ ఇన్వైటెడ్ అనేది వీటిలో ఉంది. అలాగే దెమ్ చూడండి, I gave the gift to them అంటే నేను గిఫ్ట్ని వారికి ఇచ్చాను. ఇక్కడ దెమ్ అనేది పర్సనల్ ప్రొనౌన్స్లో ఆబ్జెక్టివ్ ప్రొనౌన్. చాలా చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటూ ఉండాలి. పర్సనల్ ప్రొనౌన్లో సబ్జెక్టివ్ ప్రొనౌన్స్, అలాగే ఇక్కడ ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్. ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే మూడవది పొసెసివ్ ప్రొనౌన్స్. చాలా చాలా డీటెయిల్గా అర్థం చేసుకోండి పొసెసివ్ ప్రొనౌన్స్. చూడండి మూడవది పొసెసివ్ అంటే ఇక్కడ చూడండి mine, this is mine. Possessive అంటే కలిగి ఉండడం. This is mine అంటే ఇది నాది. నాది అని చెప్పినప్పుడు ఇది పొసెసివ్ ప్రొనౌన్. అలాగే యువర్స్, that is yours అంటే అది మీది, లేదా మనం నీది అని కూడా అనొచ్చు. గుర్తుపెట్టుకోవాలి, నాది, మీది లేదా నీది. అలాంటప్పుడు హిస్ చూడండి, the car is his అంటే ఆ కారు అతనిది. ఇక్కడ అతనిది అని చెప్పాలి. అలాంటప్పుడు ఏంటంటే పొసెసివ్ అంటే అతను కలిగి ఉన్నాడు ఆ కారుని, కాబట్టి the car is his. కొంతమందికి తెలియకపోవచ్చు ఇలాంటి యూసేజ్, ఇవి కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మీరు ఇవన్నీ కూడా ఒక నోట్బుక్లో నోట్ చేసుకుంటూ ఉండండి. సందర్భాన్ని బట్టి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, అవసరాన్ని బట్టి. అలాగే హర్స్ అంటే చూడండి, the book is hers అంటే ఆ పుస్తకం ఆమెది. చూడండి ఇక్కడ మీకు తెలుగులో రాస్తున్నాను మీకు అర్థం కావాలని. The book is hers అంటే ఆ పుస్తకం ఆమెది. అలాగే its, the cat chases its tail. Its అంటే దాని యొక్క. చాలా మందికి ఇది తెలియదు. ఇట్స్ అంటే చూడండి, ఇట్స్ అంటే దాని యొక్క. ఇక్కడ అపాస్ట్రఫీ లేకపోతే, ఇట్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అది it is అవుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇట్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అది it is అవుతుంది. దీని యొక్క మీనింగ్ ఏంటంటే it is. ఒకవేళ కనుక ఇట్ పక్కన అపాస్ట్రఫీ లేకపోతే దాని యొక్క అనే అర్థం వస్తుంది. చూడండి ఇక్కడ the cat chases అంటే ఆ పిల్లి ఆ తోకని వెంబడించింది అనే అర్థం వస్తుంది. ఆర్స్ అంటే this is ours అంటే అది మాది. ఇక్కడ ఆర్స్ అనేది మనం పాసెసివ్ ప్రొనౌన్గా చెప్పుకోవాలి, ఆర్స్.
దేర్స్ చూడండి, that is theirs, అది వారిది. చూడండి, ఇక్కడ అన్ని కూడా పొసెసివ్గా ఉన్నాయి, అంటే అన్ని కలిగి ఉన్నట్టుగానే ఉన్నాయి. వారిది. చూడండి, నాది, మీది, నీది, అతనిది, ఆమెది, దాని యొక్క లేదా దానిది అని కూడా అనొచ్చు. చూడండి, దానిది అంటే దాని యొక్క తోక, మాది, వారిది, ఇవన్నీ కూడా పొసెసివ్ ప్రొనౌన్. అలాగే నాలుగవది రిఫ్లెక్సివ్ ప్రొనౌన్. చూడండి, రిఫ్లెక్సివ్ ప్రొనౌన్స్ అంటే ఇక్కడ చూడండి, myself, I bought myself a gift అంటే నేనే, I my self అంటే నేనే ఆ గిఫ్ట్ కొన్నాను. అలాగే your self అంటే you did it yourself అంటే మీరే చేశారు. చూడండి, నేనే లేదా మీరే. అలాగే హిమ్సెల్ఫ్ అంటే he made it himself అంటే అతనే తయారు చేశాడు, అతనే అని వస్తుంది. He himself, ఇక్కడ హిమ్సెల్ఫ్తో పాటు హీ అని కూడా యూజ్ చేయాలి, he he himself అనాలి. Herself, she wrote it herself అంటే దానిని ఆమెనే రాసింది. She her self ఆమెనే. ఇలా మీరు బేసిక్ ఇంగ్లీష్ని అర్థం చేసుకుంటూ ఉంటే మీరు స్టాండర్డ్ ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు ఈజీగా. It self అంటే the machine fixed itself అంటే ఆ మెషిన్కి దానంతట అదే అదే దానంతట అదే పరిష్కరించుకుంది, ఫిక్స్డ్ అనే అర్థం వస్తుంది. అలాగే ourselves, we did it ourselves అంటే మేమే చేశాము. చూడండి, ఒక్కొక్క ప్రొనౌన్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. ఇక్కడ అతనే, ఆమెనే, మీరే, నేనే, మేమే అలా ఉంది, అంటే మేమే చేశాము. దెమ్సెల్వ్స్ అంటే they made it themselves అంటే వారే తయారు చేశారు. ఇక్కడ వారే అనే అర్థం వస్తుంది. దే వాడాలి, అలాగే దెమ్సెల్వ్స్ వాడాలి. ఇలాంటి వాటిలో మీకు ఏ సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే ఐదవది డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్. చూడండి, డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్ అంటే ఇక్కడ this, this is my car అంటే ఇది నా కారు. ఇక్కడ దిస్, అలాగే దట్. మనం చాలా సెంటెన్స్లో, చాలా వాక్యాల్లో ఈ పదాలను చూస్తుంటాము. That is their house అంటే అది వారి యొక్క house. That is their house అంటే అది వారి ఇల్లు. అలాగే these, These are my books. These అంటే ఇవి. చూడండి, ఇలాంటివన్నీ కూడా demonstrative pronouns. These are my books, ఇవి నా పుస్తకాలు. Those, those are their friends అంటే దోజ్ అంటే వారు అనొచ్చు, లేదా అవి అని కూడా అనొచ్చు. ఇక్కడ those are their friends అంటే వారు అతని యొక్క స్నేహితులు. ఇది, అది, ఇవి, అవి, వారు, ఇవన్నీ కూడా డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్స్. మొత్తంగా పది రకాల ప్రొనౌన్స్ అనేవి ఉన్నాయి. అలాగే ఆరవది ఇంటరాగేటివ్ ప్రొనౌన్స్. చూడండి, ఇక్కడ ఇంటరాగేటివ్ అంటే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సింపుల్గా డబ్ల్యూహెచ్ఓ క్వశ్చన్స్ ఉంటాయి సాధారణంగా. Who, who is that అంటే అది ఎవరు, హూ అంటే ఎవరు. అలాగే వాట్ ఏమిటి. చూడండి, హూ అంటే ఎవరు, వాట్ అంటే ఏమిటి, what is this ఇది ఏమిటి. అలాగే which, which book do you like, which అంటే ఏ అనే అర్థం వస్తుంది. Which book ఏ పుస్తకం మీకు ఇష్టం. అలాగే whom, whom did you invite అంటే ఎవరిని, ఎవరిని మీరు ఇన్వైట్ చేశారు. చూడండి, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. క్వశ్చన్ మార్క్స్, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంటరోగేటివ్ ప్రొనౌన్స్. అలాగే హూస్ ఎవరిది, హూస్ కార్ is this అంటే ఈ కారు ఎవరిది. మనం కేవలం ప్రొనౌన్స్ గురించి మాత్రమే చెప్పుకుంటున్నాం. ఒకదాని తర్వాత ఒకటి ప్రతి గ్రామర్ టాపిక్ని క్రమక్రమంగా మనం నేర్చుకుంటూ ఉందాం. ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కొంత సమయం పట్టవచ్చు, కానీ తప్పకుండా మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. అలాగే ఏడవది ఇండెఫినెట్ ప్రొనౌన్స్. చూడండి, ఇండెఫినెట్ ప్రొనౌన్స్లో ఇక్కడ చూడండి, someone, something, somewhere, anyone, anything, anywhere. చూడండి, someone is at the door అంటే ఎవరో, ఎవరో తలుపు వద్ద ఉన్నారు, ఎవరో మనకు ఎవరో తెలియదు. అలాగే సంథింగ్ is wrong అంటే ఏదో తప్పు జరిగింది. సంథింగ్ అంటే ఏదో, ఏదో తప్పు జరిగింది. ఇక్కడ ఇది ఇండెఫినెట్ ప్రొనౌన్ గుర్తుపెట్టుకోవాలి. ఇండెఫినెట్ ప్రొనౌన్స్ ఇది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే somewhere, I want to go somewhere అంటే ఎక్కడికో, నేను ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడ మనం మనం ఎక్కడికో తెలియదు. అలాగే anyone, anyone can do it అంటే ఎవరైనా, ఎవరైనా దాన్ని చేయగలరు.
Anything, I can do anything, ఏదైనా. చూడండి, ఎనీథింగ్ ఏదైనా. Anywhere, I can go anywhere అంటే ఎక్కడికైనా. చూడండి, ఇవన్నీ కూడా ఇండెఫినెట్ ప్రొనౌన్స్. ఎవరో, ఏదో, ఎక్కడికో, ఎవరైనా, ఏదైనా, ఎక్కడికైనా. మీకు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి మీనింగ్స్ అర్థమైతే ఇంకా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే ఎనిమిదవది డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్స్. చూడండి, డిస్ట్రిబ్యూటివ్ ప్రొనౌన్లో ఈచ్, ఎవ్రీ, ఐదర్, నైదర్. మీరు మీరు చాలా సందర్భాల్లో ఇలాంటి పదాలు చూసే ఉంటారు, అంటే ఇలాంటి ప్రొనౌన్స్ చూసే ఉంటారు. Each person gets a prize అంటే ప్రతి ఒక్కరూ ప్రైజ్ పొందుతారు. ప్రతి, ఈచ్, ఎవ్రీ, ఇక్కడ కూడా ఎవ్రీ అంటే ప్రతి అనే అర్థం ఉంటుంది. ఎవ్రీ అంటే ప్రతి. అలాగే ఐదర్ వే is fine, ఏదైనా. చూడండి, ఐదర్ వే is fine అంటే ఏదైనా పర్వాలేదని అంటుంటాం కదా, అలా. Neither of us is wrong అంటే మనలో ఏ ఒక్కరు తప్పు కాదు, ఏ ఒక్కరు అనే అర్థం వస్తుంది నైదర్. లేదా ఏ ఒక్కటైనా, ఐదర్ ఏదైనా, ఏ ఒక్కటైనా, సందర్భాన్ని బట్టి వాడుతూ ఉండాలి. ఈచ్, ఎవ్రీ, ఐదర్, నైదర్ ఇలా మనం ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండాలి. ఏ డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను రెస్పాండ్ అవుతుంటాను. చూడండి, తొమ్మిదవది రెసిప్రోకల్ ప్రొనౌన్స్. ఇక్కడ ఈచ్ అదర్ అంటే we love each other అంటే మేము ఒకరికొకరం ఇష్టపడతాము లేదా ప్రేమించుకుంటామని అంటుంటారు, ఒకరికొకరు. అలాగే one another, they help one another. చూడండి, ఇక్కడ ఈచ్ అదర్ అంటే ఇద్దరి వ్యక్తుల మధ్య, ఇక్కడ ఒకరికంటే ఎక్కువ వ్యక్తులు ఉంటే అప్పుడు ఒకరికొకరని అంటారు. రెండు కూడా ఒకరికొకరే, కానీ గుర్తుపెట్టుకోండి ఇక్కడ we love each other అంటే కేవలం ఇద్దరి వ్యక్తుల మధ్య ఉన్నప్పుడే ఈచ్ అదర్ అని ఉపయోగించాలి. ఇద్దరికంటే ఎక్కువ వ్యక్తులు ఉన్నప్పుడు అప్పుడు వన్ అనదర్ అని వాడాలి. They help one another అంటే వారందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే మీరు అడగండి, నేను మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే చివరిగా పదవది రిలేటివ్ ప్రొనౌన్స్. మనం న్యూస్ పేపర్లో ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం ఇవి. హూ అంటే the person who called is my friend అంటే ఎవరైతే నా స్నేహితుడో అతనే ఆ వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అలాగే విచ్ అంటే అది. The book which is on the table is mine. చూడండి, ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ కూడా కామా ఉంది. ఇక్కడ which is on the table అనే దాంట్లో విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే నా పుస్తకమో అది ఆ టేబుల్ మీద ఉంది అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. అలాగే దట్ అంటే అది. The car that I bought is red అంటే నేను ఏదైతే ఎర్ర కారును కొన్నానో అదే ఆ కార్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాలి. ఇంచుమించు which, that రెండు ఒకదాని ప్లేస్లో ఒకటి రాయొచ్చు రిలేటివ్ ప్రొనౌన్స్. అలాగే whom, the person whom I met is nice. చూడండి, ఇక్కడ నేను ఎవరినైతే కలిసిన వ్యక్తి మంచివాడో అతనే ఆ వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూమ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. అలాగే whose, the person whose car is red is my friend. చూడండి, ఇక్కడ హూజ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరి కార్ అయితే రెడ్ కలరో అతనే నా స్నేహితుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూజ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా గుర్తుపెట్టుకుంటూ ఉండండి. Who, which, that, whom, whose, where అనే ఇంకొక పదం కూడా రిలేటివ్ ప్రొనౌన్గా చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా రిలేటివ్ ప్రొనౌన్స్. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. చూడండి, చివరిగా ఇక్కడ అన్ని రకాల ప్రొనౌన్స్ అనేవి ఉన్నాయి. మీరు ఇవన్నీ కూడా నోట్ చేసుకోండి. Here is the single list of all pronouns. చూడండి, I, you, he, she, it, we, they, me, him, her, us, them, mine, yours, his, hers, its, ours, theirs, myself, yourself, himself, herself, itself, ourselves, themselves, this, that, these, those, who, what, which, whom, whose, someone, something, somewhere, anyone, anything, anywhere, each, every, either, neither, each other, none other. మొత్తంగా నలభై ఏడు రకాల ప్రొనౌన్స్ ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి పది రకాల ప్రొనౌన్స్లో ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. సందర్భం వచ్చినప్పుడు మీరు రిఫరెన్స్ కోసం చూసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. నేను ఒకదాని తర్వాత ఒకటి వీడియోలు అలా చేస్తూ ఉంటాను.
ఎన్ని రోజులైనా పట్టనివ్వండి, బేసిక్ గ్రామర్ మొత్తం ప్రతి ఒక్కటి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.